పిల్లలంటే గిట్లుండాలి ఆదర్శ ప్రేమికులు సిగ్గుదప్పిన సన్నాసులు పదహారు సంవత్సరాల బాలిక సంవత్సరం కింద పరిచయం కోసం తొమ్మిది నెలలు మోసి కన్న తన తల్లిని సుత్తెతోటి కొట్టి చంపింది పిల్ల ముఖం బ్లర్ చేయాలని నాకు అస్సలు లేదు కానీ మన చట్టాన్ని గౌరవించుకోవాలి కదా బేడ్చెలు జీడి మెట్లలు ఉంటారు మన దరిద్రం కాకపోతే ఇలా స్కూల్లో ఐడి కార్డులు లేకపోయినా ఫరక్ పడదు కాని ఇన్స్టాగ్రామ్ లో ఐడి లేకుండా మాత్రం ఉండదు ఇగో ఈ పిల్ల పక్కన ఉన్న మోతవారిని చూస్తున్నారు కదా తొడలా తొండకున్నంత మాంసం లేదు దీని పేరే శివ నల్లు వండలు ఉంటాడు సంవత్సరం కింద ఇన్స్టాగ్రామ్ పరిచయం పరిచయమై ప్రేమించుకున్నారు ప్రేమన బొందన కామం ఇదంతా విషయం అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసింది మననే వాడు ఆపేది మనకేం తక్కువ మా అంటే వయసు ఒక్కటి లేదేమో నడుపు పోదాం అని పారిపోయారంట తప్పిన ప్రేమికులు ఇంట్లో వాళ్ళు ఏడున్నారో వెతికి ఆ పిల్లని పట్టుకుని ఇంటికి తెచ్చుకున్నారు మేము సంవత్సరం నుంచి ప్రేమించుకుంటే మా ప్రేమను దూరం చేస్తారా ఆ పిల్ల ఆ సొంత తల్లినే సంపుదని నిర్ణయించుకున్నది ఈ ప్రేమించినోడ్ని ఇంటికి పిలిచింది వాడి తమ్ముడంట యశ్వంత్ అనేటోడు ఈ పిల్ల ముగ్గురు కలిసి ఇట్లా పని చేసుకుంటున్నటువంటి అంజలి తన తల్లిని మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట క్షణికాలకి వెళ్ళి బుద్ధి చచ్చిపోయింది అనుకుని వెళ్ళిపోయారు కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ తచ్చిపోలేదు చంపేసినాక మరిద్దరం వెళ్ళిపోదాంతా బుద్ధి వయసేమో పదహారు పదిహేడు సంవత్సరాలు శాతలేమో ఇక చిచి చి సొంత తల్లినే సంపిర్రంటే అంటే ఇక రాను రాను బంధాలకు విలువేడుంటది వీళ్ళకు ఈ తల్లిదండ్రులు శత్రువులు ఎందుకు అవుతారంటే వాళ్ళు కొడుతున్నారు తిడుతున్నారు మమ్మల్ని అర్థం చేసుకుంటలేరు చక్కగా ప్రేమిస్తలేరు విక్టిమ్స్ అయిపోతారు వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఇక బయట కొంచెం ప్రేమ చూపియంగానే అబ్బా ఇంత ప్రేమ నాకు ఏడ దొరుకుతుంది తల్లిదండ్రులు మీ పిల్లల మీద అతి నమ్మకం పెట్టుకోకుండి ఫోన్లల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో జర గమనిస్తుండి ఇది కలియుగం బయట కల్తీ నా కొడుకులు ఉంటారు అమ్మాయిలు కూడా సకలేరు అందరు అంతకే తయారయ్యారు చేట్లకెళ్లి జారిపోయాక ఏం చేయలేవు చేతులు కాలినాక ఆకులు పట్టుకుని లాభం లేదు చూసిరు సొంత తల్లినే జంపి పడేసిరు